హలో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో మొత్తం చూసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. మీకు కొత్త కొత్త నోటిఫికేషన్ అనేది వస్తాయి. ఈరోజు మా ఇంట్లో చీకెన్ కబాబ్ అనేది చేసుకుంటున్నాను. చీకెన్ కబాబ్ దేనితో చేసుకుంటారండి? చికెన్తోనే కదా చేసుకునేది. ఇంకా మేమైతే బోన్లెస్ చికెన్ అనేది ఒక కేజీ తెచ్చుకున్నాము. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్, గరం మసాలా అన్నీ కలిపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ పెట్టేసుకున్నాము. ఫోర్ అవర్స్ పెట్టేసుకున్న తర్వాత తీసేసుకొని ఇంకా ఇంగ్లాలు అనేది రెడీ చేసుకున్నాను. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఫుల్ వీడియో పెట్టాను చూడండి, ఎలా కాల్చుకోవాలి ఏంటిది అనేది. కాల్చుకునే ఉంది కదా ఆ స్టాండ్, నాకు ఫ్లిప్కార్ట్లో చీప్ అండ్ బెస్ట్గా దొరికింది. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా పుల్లల మీద ఈ పుల్లలు ఈ సెట్ మొత్తము ఫ్లిప్కార్ట్లో వచ్చేసిందండి సెవెన్ నైంటీ నైన్కి. ఇంకా ఇంగ్లాలు అనేది రెడీ చేశారు. రెడీ చేసేసి ఇంకా దాంట్లో ఆ పుల్లలకు చికెన్ పీసెస్ అనేది కుచ్చేసి ఇంకా మా ఓడు చూడు యుద్ధం చేస్తున్నారు. ఇంకా దానికి కొంచెము మంట రావాలి కదా, ఇంగ్లం అనేది రావాలి కాబట్టి చికెన్ మంచిగా ఫ్రై కావాలి అనేసి ఇంకా ఇలాగనే చేసేస్తున్నారు. ఫైవ్ మినిట్స్లో అనేది రెడీ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోయింది. హైదరాబాద్లో అయితే ఇలా చేసుకుంటారు. విలేజ్లో అయితే ఇంకా మనమైతే మంచిగా కట్టెల పొయ్యి మీద అలా చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఇంగ్లాలు ఉంటాయి కాబట్టి. మన దగ్గర ఇక్కడ ఇంగ్లాలు ఉండవు కాబట్టి ఇలా బొగ్గులతో ఇంగ్లాలు చేసుకొని చేసుకోవడమే అన్నమాట. మీరనగా హైదరాబాద్లో ఉంటే ఇలా చేసుకుంటే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఒక పక్క కాలుస్తున్నాను, ఇంకో పక్క అయితే తింటూనే ఉన్నారు మా వాళ్ళు. ఇది ఈవినింగ్ టైంలో అనేది మంచిగా చేసేసుకున్నాము. స్నాక్స్ అండ్ డిన్నర్ టైంలో ఫుల్గా అనేది అయిపోయింది. నా చూడండి ఎంత మంచిగా అసలు కాలుతుంది అంటే చాలా బాగా కాలుతుంది అండి. ఇంగ్లాలు అనేది మేము బయట కొనుక్కొచ్చుకున్నాము. కొనుక్కొచ్చుకొని ఇంగ్లాలు అనేది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందు అనేది చేసి పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంగో కా ఎంత మంచిగా కాలిపోయిందో చూడండి. ఇదంతా ప్రాసెస్ పెద్దగా ఏం కాదండి, టెన్ మినిట్స్లో అయిపోతే ఆల్మోస్ట్ సగం అయిపోయాయి. ఇగో మిగిలిపోయింది ఇవే కాబట్టి వీడియో తీశాను, ముందు అనేది వీడియో తీయలేకపోయాను. ఇంకా అవే ఇంగ్లాలో స్వీట్ కార్న్ అనేది ఉండే అన్నమాట. ఇంకా మా పిల్లలు స్వీట్ కార్న్ కావాలి అంటే ఇంకా అవే ఇంగ్లాలో స్వీట్ కార్న్ కూడా కాల్చేసాను. ఎందుకంటే ఇంగ్లాల మీద స్వీట్ కార్న్ అనేది చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.